నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి సోమవారం తీసిందండి. ఈ మండే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం అవుతుందనమాట. మేము ఈరోజు కాయలు కోస్తున్నాము. కాయలు ప్లస్ ఇంకా మిరపకాయలు కూడా కొయ్యాలి. ఫస్ట్ కోత అనమాట, తొలి కోత. సో ఇదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇంక ఇక్కడ దొండకాయలు ఏం పెద్దగా లేవు, అందుకని మొన్న శనివారమే కొయ్యాల్సింది, కానీ శనివారం అయితే ఈసారి కొయ్యలేదనమాట. ఒకేసారి సోమవారము రెండు పందిర్లు కలిపి అయితే కోసుకుంటున్నాము. ఇంకా నేను, మా వారు, ఈ చిన్నమ్మను కూడా పెట్టుకున్నాము. ఇంకా పూర్ణిమ కూడా ఉందన్నమాట ఈరోజు. ఇంకా నలుగురం కలిసి అయితే కాయలు అయితే అలా కోస్తున్నాము. దొండకాయలు అయితే తొందరగా అయిపోయినాయి. తొందరగా అంటే ఏం లేదులేండి, 3 గంటలకు అయినాయి అనమాట. ఇంకా తర్వాత నుంచి మిరగాయలు. ఇంకా వచ్చి నుంచి కాళ్ళ నొప్పులు అసలు నిలబడి నిలబడి. మా పూర్ణిమ అయితే కొంచెం కొత్త కదా, అలా ఒక్కసారి వచ్చింది అనుకుంటా ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకా ఈరోజు కాలేజ్ కూడా ఉండిపోయిందనమాట, అయిపోయింది. ఇంకా అయిపోతేనే మాతో పాటు అలా పొలానికి వచ్చింది. ఇంకా ఇక్కడ చూసారా మా సాత్విక్ అల్లరి. ఈ కాయలు మేము కోసేసిన తర్వాత ఇంటికి వెళ్ళి నేను పూర్ణిమ భోజనం చేసి వచ్చాము. వచ్చిన తర్వాత అనమాట ఇది. మేము వెళ్ళేటప్పటికి ఇంకా మా వారు, చిన్నమ్మ వీళ్ళు కాయలు అయితే ఎత్తుతున్నారు గోతాలకి. అంటే కోసేసిన తర్వాత కోసినవన్నీ ఇలా ఒక పట్ట మీద వేసేస్తాము. కోసేటప్పుడు చెత్త మొత్తం పడిద్ది కదా, అలాగే వేసేసామంటే తెల్లవారిసరికి కాయ కతుక్కొని గలీజ్గా కనిపించిద్ది. దానివల్ల కొంచెం కొనేవాళ్ళు ఇంట్రెస్ట్ చూపరనమాట. అందుకని ఇలా వేసేసిన తర్వాత కాయలన్నీ అయిపోయాక మంచిగా ఏరుకొని ఎత్తుకుంటాం గోతాలకి. ఇంకా ఇక్కడ మా సాత్విక ఒక గోతం వేసుకొని అలా కాసేపు మా అందరినీ కూడా నవ్వించింది. కాయలు అయితే మరీ అంత ఎక్కువేం అవ్వలేదు, ఒక 2 గోతాలు ఇంకొంచెం అయినాయి అనమాట. అదే మామూలుగా 2 పందిర్లు కోసామంటే 5 గోతాల పైనే అవ్వాలి, కానీ ఎక్కడుంది కాయ. అది కాకుండా నల్లి అంటారు, మీకు తెలుసో లేదో, నల్లి పడి మొత్తం ఎండిపోయిందనమాట పందిరంతా. అందువల్ల పెద్దగా కాయలు ఏమైతే అవ్వలేదు ఉన్న కాయల వరకు. అందుకనే మన శనివారం కూడా కొయ్యలేదనమాట. మళ్ళీ అప్పుడు వదిలేసి ఇప్పుడు కోస్తేనే ఇన్ని అయినాయి, ఇంకా శనివారం కోస్తే ఇంకొన్ని కొంచెం అయ్యేవేమో, ఒక ముఖంగా కనిపిస్తలే. పైగా రేటు ఉన్నాయి కూడా, రేటు ఉన్నప్పుడే కాయ ఉండదు. ఇంకేదోలే ఉన్న కాడికి అని చెప్పి మొత్తం అయితే కోసేసామండి 2 పందులు. ఇంకా కోస్తే మళ్ళీ శనివారము, లేదంటే మళ్ళీ తర్వాత సోమవారం అనమాట. ఎందుకంటే పింద కూడా సరిగ్గా లేదనమాట, అందుకు. ఇంక రెండిట్లకి వేసేసాక కాయలు కూడా ఎత్తడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పటి నుంచి అయితే మిరగాయలు కోయడం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా మిరగాయలు కోయడానికి అయితే బకెట్లు తీసుకుని వెళ్తున్నాము. ఇదే ఫస్ట్ కోత కదా, అంటే తొలి కోత, పెద్ద పెద్ద కాయ వరకు కోసుకునేది. అదే కాటాకి వేసామంటే కాటా అనుకోండి మొత్తం ఏముండదనమాట, జట్టిని పిందెలతో సహా కోసి పడేయాలి. కానీ ఇవి తొలి కోత, మార్కెట్కి తీసుకువెళ్తున్నారు. మామూలుగా దొండకాయలు ఎప్పుడు తీసుకెళ్తారు కదా, అలా మార్కెట్కి అనమాట. అలా మార్కెట్కి కోసేటప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద కాయ కోసుకోవాలి, అలా అయితేనే కొంచెం కాటాలు వస్తాయి.
ఇక్కడ మా సాత్వికతో అయితే తొలికాయ అయితే కోపించాము ఈరోజు. చూసారా, <laughs> అంగన్వాడికి వెళ్ళింది. ఆ రిబ్బన్లు ఏమో ఎంత మంచిగా వేసినా సరే ఆ రిబ్బన్లు మాత్రం పీకేసుకునిద్ది. ఇంకా తొలిసారిగా తన చేత్తో ఒక 5 కాయలు అయితే కోసేసింది. ఇంకా తాతయ్య సాత్విక వచ్చారనమాట. ఇంటికాడ నాన్నమ్మకి హుషారు లేదు కదా, హెల్త్ బాగాలేదు, ఒక్కతే కదా, ఇంకా మీరు వెళ్ళిపోండి అని అంటేనే తాతయ్య ఏమో సాత్వికని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే కాయలు కోయడం అయితే స్టార్ట్ చేసామండి. ఇదిగో ఇదంతా, కానీ మొత్తం ఏమీ కోయట్లేదు, ఎందుకంటే మార్కెట్కి కదా, రోజుకి 2, 3, 4 టిక్కీల వరకే, అంటే టిక్కీలు అంటే గోతాలు, వాటి వరకే కోసుకోవాలి, ఎక్కువ కోసినా పోవన్నమాట. ఇంకా మా చిన్నమ్మ మంచినీళ్ళు అడిగింది. అక్కడ మా చిన్నమ్మ వాళ్ళ పొలము మా పక్కదే, జాజులు ఉంటాయి కదా, నేను ఎప్పుడు చూపిస్తాను వాళ్ళనమాట. వాళ్ళు కూడా మిరగాయలే కోస్తున్నారు సేమ్ మాకులాగే. మేము ఈ నెల ఆఖరిలో కోద్దాం అనుకున్నాము, ఎందుకంటే మళ్ళీ కోత రావడానికి దగ్గర దగ్గర 20 రోజులు 25 రోజులు అలా పడుతుందన్నమాట. మళ్ళీ ఇప్పుడు కోసామంటే ఊరు వెళ్ళేటప్పుడు ఇబ్బంది అయ్యిద్ది, ఊరు వెళ్ళేటప్పుడు మళ్ళీ కాయలు వచ్చేస్తాయి అని చెప్పి ఈ నెల ఆఖరిలో కోస్తే మళ్ళీ నెక్స్ట్ మంత్ 20కి అలా వస్తాయిలే, మనము ఈలోపు ఊరెళ్ళి వచ్చేస్తామని అయితే అనుకున్నాం. కానీ ఇక్కడ కాయ అయితే పెద్దగా అయిపోయిందనమాట. అప్పటి వరకు ఆగేటట్లు లేవని చెప్పి పై పైన బాగా పెద్ద కాయల వరకే కోసుకున్నాము. చూసారు ఎలా ఉన్నాయి కాయలు. అలా అని మొత్తం అట్ట లేవు, ఒక్కో చోట అయితే చెట్టుకి కాయలే రాలేదు, ఒక్కో చోట మాత్రం అట్లా కనిపిస్తున్నాయి. అలా పై పైన కాయ అనమాట ఇది. ఈ ఒక్కసారిగా కోసేదానికంటే ఇలా పైన పై కాయ ఏరు కోయడమే చాలా కష్టము, నడాలు పడిపోతాయి అనమాట. అలా వంగోని ఒక్కొక్క కాయ కదా కోసుకుంటూ వెళ్ళాలి. అదే మొత్తము చెట్టు అంతా కొయ్యడం అంటే మాత్రం ఇంకా పీటలు వేసుకొని కోస్తారండి. మిరగాయలు ఎవరు కొయ్యటానికి వచ్చినా సరే పీట ఒకటి బకెట్ ఒకటి అయితే తెచ్చుకుంటారు, కూర్చొని పీటను అలానే బకెట్లో కాయలు వేసుకోవడానికి అలా. ఎందుకంటే అన్నీ మేమే ఇవ్వడం అంటే మా దగ్గర ఉండవు కదా, అందుకని వాళ్ళే తెచ్చుకుంటారండి.
అయ్యొద్దులే. ఈ సైజు.
ఈరోజు ఏంటో కానీ అసలు ఎండ కూడా పెద్దగా లేదండి, మొత్తం మబ్బు పట్టినట్టు ఉందనమాట. తొండపందిరిలో కాయలు కోసినంతసేపు తల గుడ్డు కట్టుకున్నాను, కానీ ఇంకా బయటకు ఈ మిరగాయలు కోసేటప్పుడు అసలు ఏం ఎండ అనిపించలేదు. ఇంక ఇక్కడ చూసారా సూర్యుడిని ఎవరో కప్పేసినట్టున్నాడు. ఇంకా మా పూర్ణిమ కంటే ఈ కవలకాయలు కనిపించాయంట, ఎంత జాగ్రత్తగా కోసి వీడియో తీస్తుందో. పెద్ద పెద్ద కాయ పూర్ణిమ కూడా బాగానే కోసింది, కొంచెం కొత్త కదా ఇంకా అలా ఒక కొంచెం అలవాటు అయ్యిద్ది. మా వారు మాత్రము ఆడపిల్లకి అన్ని పనులు రావాలని అయితే ఖచ్చితంగా అంటారు. ఇంకా వెనకాల మా వారైతే అప్పటికే దొండకాయ గోతాలు అయితే కుట్టేసి ఇంటికాడ పెడేసి వచ్చేసారు. ఇంక ఇక్కడ రామచిలుకలు చూసారు, అసలు వీటి సందడి మామూలుగా లేదనమాట.
అవి వెళ్ళినంతసేపు నేను కూడా అలానే తలకాయ తిప్పుతా చూసానండి. నిజంగా అంత బాగున్నాయి. మా దొండ పందిరి మీద గుంపులు గుంపులుగా వచ్చి వాలుతాయి అనమాట. ఒక్కోటి తల ఒక్కొక్క కాయ కొరికినా సరే మొత్తము అక్కడే ఒక కేజీ కాయలు పోతాయి. అమాంతంగా ఏమైనా కాయలు వదిలేసామంటే నిన్నే అనుకుంటా సండే రోజు సాయంత్రము అంట్లు కడుగుతుంటే అలా పందిరికాయ చూసామండి. 20-30 రామచిలుకలు ఒకే గుంపులా ఉంటాయి. పందిరి మీద వాలి ఒక్కసారిగా ఎగిరి ఆ చివరి నుంచి ఈ చివరి నుంచి తిరుగుతూ ఉన్నాయన్నమాట. అప్పుడు అనిపించింది ఇందుకేనేమో దొండకాయలు తగ్గిపోతున్నాయని. ఆ మరుసటి రోజు పొద్దున్న వచ్చి అదే ఈరోజు కాయలు కోస్తూ వచ్చి చూసాం కదా, అక్కడక్కడ మొత్తం కొరికి పడేసాయి అనమాట. తినేవి మళ్ళీ శాంతం తినవు, అట్ట కొరికి పడేస్తాయి. చూస్తుంటే బాధ అనిపించిద్ది. అంటే పందిరికి ఆకేం పెద్దగా లేదు కదా, కాయ నీరుగా కనిపించేసరికి వచ్చి తినేస్తున్నాయి. ఇంతకుముందు ఇంతలా లేదు, మొన్న తుఫాన్ తర్వాత నుంచి మరీ బాగా అలవాటు పడ్డాయి. ఇంక ఇక్కడ చూసారా, ఇవి మార్కెట్ కాబట్టి పైన గుడ్డలో మళ్ళీ కాయలేసి కట్టి ఇలా పెడతారనమాట. అదే కాటా కంటే రెడ్ కలర్ గోలు ఉంటాయి. నేరుగా వాటిలో కోసి ఇంటికాడే అంటే మార్కెట్కి వెళ్ళే పని ఉండదు, ఇంటికాడే కాటా అయిపోయిద్ది. అవి కూడా ముందు ముందు వీడియోస్లో చూపిస్తానండి. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. మా వారు కూడా నాన్నమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నమాట, డైలీ ఉదయము సాయంత్రము. అందుకని గోతాలు కూడా తొందర తొందరగా ఇంటికైతే వీలైనప్పుడు చేరవేసేసారు.
అచ్చా అచ్చా సబాస్. మరి లేవులే పిన్ని అక్కడ.
పందిరి మీద చిలుకలు వాలేటప్పుడు ఇలా చప్పట్లు కొట్టడము, లేదంటే ఒక డబ్బా పట్టుకొని మోగించుతూ ఉంటే ఇంకా రావన్నమాట సౌండ్కి. అలాగే చేస్తాము ఉన్నప్పుడల్లా, ఇంకా లేనప్పుడు మాత్రమే విచ్చలవిడిగా తిని పడేస్తాయి. ఇంకా తర్వాత వెళ్ళే ముందు కాకరకాయలు కూడా అక్కడక్కడ ఉంటే కోసేసాము. ఉదయమేమో చిన్నమ్మ వచ్చిందనమాట, నాన్నమ్మకి హెల్త్ బాగాలేదు కదండి, చూడటానికని వచ్చింది. ఇంక వస్తా పందిరికాడికి కూడా వస్తాను, ఆడాడ కాకరకాయలు పెద్ద పెద్దవన్నీ కోసుకోమని చెప్పామన్నమాట. ఇంకా మా వదిన కొంచెం కోసుకొని అలానే కొంచెం దొండకాయలు అవి తీసుకొని వెళ్ళింది. ఇంకా మిగతా ఎక్కడెక్కడ ఉన్నాయి నేనైతే ఇప్పుడు కోసేసాను. మీకు ఇదివరకు ఇలా కాకరకాయలు కోస్తూ చూపించాను చూడండి, అప్పటికిప్పటికి ఎంత అల్లుకున్నాయో చూసారా. కాయలు కూడా చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి అనమాట. ఇంకా పిందెలు ఉన్నాయి బాగా, ఇంకా వారం రోజులకి ఇంకా మళ్ళీ బాగా వస్తాయి. నాన్నమ్మకి ఆయాసం వచ్చేస్తుంది. అలానే మొన్న అయితే బాగా షుగర్ తక్కువ అయిపోయిందనమాట. దానివల్ల ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఇబ్బంది అయిపోతేను అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే ఇంకా ఒక 4-5 రోజుల వరకు ఉదయము సాయంత్రము తీసుకొని రమ్మన్నారు. సిలైన్లు అయితే పెడుతున్నారండి. ఇంకా నాన్నమ్మకు బాగాలేదని ముందు రోజు అంటే ఆదివారం రోజు మా పెద్దొదిన వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వచ్చి చూసి సాయంత్రం వరకు ఉండి వెళ్ళారు. ఇంక ఈ రోజు అయితే మా చిన్నొదిన వచ్చి చూసింది. ఇప్పుడిప్పుడే నాన్నమ్మకు కూడా కొంచెం అలాగా తగ్గుతుందనమాట, కాకపోతే ఇంకా నీరసంగానే ఉంది.
పాములను తినబోయమా.
అవి తెచ్చి బాబు, ఆడ వరకు వెళ్ళావు. అవి మగ్గు కాయలు కోసి పెట్టా.
ఇవేటివే? అసలు వాటర్ తాగలేదు ఇవి చూడు.
కోసానే. బకెట్లో పట్టే కుక్క వేసుకెళ్ళిపోదు. ఇట్రా.
అర్రే, అలాగైతే కష్టమే పిన్నే.
ఆ భయం నాకు.
ఏం లేవులే అయ్యా.
అబ్బా, చూసావు నువ్వేమి?
అలా పెద్ద పాము అన్నారు కదా, కనబడాలి ఇప్పుడు. పిన్ని ఎలా లెగెత్తావు నువ్వు?
మరి ఆ పెద్ద పాము అందుకే ఇక్కడెక్కడ తిరుగుతుంది.
మరి ఎలా తెలుస్తుంది వీడియోలో అక్కడ ఏదో ఉన్నట్టు, దాన్ని లాగుతున్నట్టు.
మరి ఇక్కడే నేను నలుగురు కనబడింది అంటే ఇక్కడే ఉంటుందని అర్థం. అయినా నిన్నే పొయ్యి దగ్గర కూర్చోబెట్ట. ఈ పుల్లలు.
ఎందుకే?
ఈ పుల్లలు పద్దా పెడుతున్నారు.
పేర్లు లాంటివి.
పాములు కానొస్తుంది. ఆ రోజు అక్కడ పాము కనిపించింది నల్ల కాయలు కోస్తా. ఆ తర్వాత రెండు తర్వాత సారి కాయలు కొయ్యాలంటే ఇంకా ఆ తర్వాత ఏంటి, ఆ రోజే మెయిన్ కాయలు కోయడానికి ఎంత ఇబ్బంది పడ్డాను తెలుసా? భయం భయంగా కోసాను ఆ రోజు. ఎందుకంటే ఆ రోజు తెల్లవారు ఆ సేమ్ పాముని మిరప చెట్లో చంపాడు. మళ్ళీ అదే అలాగే సేమ్ ఇక్కడ రెండు గుమ్మడి పిందెలు జంటగా వచ్చింది.
పాంబా?
నేనేమో మా వారు వస్తానన్నారని చెప్పి తన కోసం చూస్తే తనేమో గౌతం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. లేదంటే ఇప్పుడు పుల్లలు తీసుకుని మేము కూడా సగం దూరం వెళ్ళిపోయేవాళ్ళమి. ఇంకా ఉన్న కాడికి పుల్లలు అనేది తీసుకుని ఇంకా అవి ఒక్క పూటకే వస్తాయి, ఎక్కువేమీ తీసుకోలేదు, భయం వేస్తుంది అనమాట. ఇంకా ఉన్న కాడికి తీసుకుని ఇంటికైతే ఇంకా బయలుదేరిపోయాము. పిల్లలు కూడా వచ్చేసే ఉంటారు, అదే రేణు కూడా. ఇంక ఇక్కడ చూసారా సాయంత్రము అవి వాటి గూటికి వెళ్ళేటట్టు ఇంకా మేము కూడా మా ఇంటికైతే వెళ్తున్నాము. ఎన్ని పక్షులు అసలు వస్తూనే ఉన్నాయన్నమాట, కొంగలు అనుకుంటా. ఇంకా అలా ఏదో పుట్టలో నుంచి చీమలు వస్తాయి చూడండి, అట్లా వస్తూనే ఉంటుంది. చూస్తుంటే మాత్రం భలే ఉంది. ఇది కాదు కానీ మా ఇంటి అంటే మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక గుంపు వెళ్ళింది. అది వెళ్ళేటప్పుడు అయితే మరీ సౌండ్ కూడా వచ్చిందనమాట, జుమ్మన ఎలా వస్తుంది పక్షులు అవి ఒక్కసారిగా ఎగిరేటప్పుడు అలా వచ్చిందనమాట అవి వెళ్ళేటప్పుడు.
ఇంటికి వచ్చేసరికి ఇంకా రేణు, సాత్విక వీళ్ళైతే ఉన్నారు. ఇంకా నేనేమో రేణు అక్కడి నుంచి నన్ను కేకేస్తుంటే, వచ్చేసావు కదా బట్టలు తీయొచ్చు కదా పొద్దుపోయింది చల్లబడిపోవట్లే అంటేను ఇంకా అప్పటికప్పుడు బట్టలు తీయడానికి అయితే సిద్ధమైంది. ఒక్కోసారి అనిపించిద్ది అనమాట, ఇంట్లో పని కంటే పొలంలో పనే మంచిగా ఉండిద్దని. చూసారా ఎలా చేసేసారు ఇల్లుని మొత్తం. ఇంకా మా వారు మిరగాయల గోతాలు, దొండకాయల గోతాలు అన్నీ తీసుకొచ్చి ఇక్కడే వేసేసారు. ఇవన్నీ తెల్లవారుజామున ఆటోకి వేయాలన్నమాట. మళ్ళీ 2, 3 అప్పుడు లేచి ఆటోకి వేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఇంకా తర్వాత బైక్ మీద మా వారు ఒక గోతం, 2 గోతాలు తీసుకుని వెళ్తారనమాట. ఇంకా రాగానే అవన్నీ అక్కడ పెట్టేసిన తర్వాత బట్టలు అన్నీ కూడా తీసేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అస్సలు ఖాళీ ఉండదు, పొలంలోనైనా కాసేపు కూర్చోవచ్చు అన్నట్టు ఉండిద్ది. పుల్లలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదనమాట. ఇవన్నీ క్లియర్ చేస్తే ఆ పుల్లలను అయితే ఇట్లా లాగేసేయాలి, మళ్ళీ పొయ్యి రాజేయాలి కదా. ఈ గిన్నెలు ఉదయం కడిగిన గిన్నెలు అనమాట. ఇంక దీనిలోనే అలా పెట్టి బయటనే ఉంచేసాను. ఇంకా అవన్నీ తీసుకుని వెళ్ళి ఇప్పుడు కిచెన్లో నీట్గా సర్దుకోవాలి. ఇంకా మా రేణు వచ్చిందంటే బ్యాగ్ ఇవన్నీ ఎక్కడికక్కడే పడేసి వదిలేసిద్ది. కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం రాగానే తన బ్యాగు, షూ అన్నీ కూడా ఇచ్చేసి ఒక పక్కన పెట్టుకునిద్ది. ఇంకా మేము లేం కదా, నేనుంటే మాత్రము నీట్గా పెట్టుకునేది. ఇంకా మా వారైతే ఇక్కడ కాటా మిషన్ బయటికి తీసుకొచ్చి కాయలన్నీ కాటా వేసేసారు. అంటే ఇప్పుడు కాటా వేస్తే ఎన్ని కేజీలు వస్తాయనేది తెలిసింది కదా, దాన్ని బట్టి మార్కెట్లో ఖాతా వాళ్ళు ఉంటారు కదా కూరగాయల షాపులు, వాళ్ళకైతే మాట్లాడాలి. ఇంకా తర్వాత ఏమో తొలి కోత కదా, తొలి కోత మిరపకాయలు అస్సలు వెయిట్ ఉండవు అనమాట పెద్దగా. ఎంత తొక్కినా సరే 30కి ఎక్కువైతే ఉండదు. అలాంటివి మేము ఇప్పుడు ఈ మిరగాయల కోతలు 35 వచ్చాయి. మామూలుగా మార్కెట్లో ఏంటంటే 29, 30, 31 అంతే. ఎందుకంటే వాళ్ళు కేజీ లెక్కనివ్వరు, ఓవరాల్గా గోతాన్ని చూసే ఇస్తారనమాట డబ్బులు. అదే మనం కాటాకి ఎవరికైనా వేసామనుకోండి, వాళ్ళు కేజీ లెక్కన కాటా చూసిస్తారు. అందుకని ఇంకా పెద్ద పెద్దగా ఎక్కువైపోయేసరికి ఒక్క దానిలో ఎక్స్ట్రా మనయే 5, 4, 5 కేజీలు ఉన్నాయి. ఇంకా మా వారు అవన్నీ కూడా మళ్ళీ సెట్ చేశారనమాట. ఎందుకంటే మొత్తం మీద ఒక 300 మిగిలినా మిగిలినట్టే కదా, అందుకు. ఇంకా తర్వాత నేనైతే ఇల్లంతా కూడా మొత్తం బయట ఊడ్చేసి, ఇంకా బయట ముగ్గు అయితే ముగ్గు పిండి అయిపోయిందనమాట. ఇంకా చాక్ పీస్ కూడా చిన్న ముక్కు ఉంటే దాంతో వేసాను. కలర్స్ ఏమీ వేయలేదు ఈరోజు, మామూలుగానే జస్ట్ అట్లా ముగ్గు పెట్టేసాను ఈరోజు. అసలు ఉదయం నుంచే ఖాళీ లేదు. అందుకే అంటున్నా పొలంలో కంటే ఇంట్లో పనే ఎక్కువగా ఉంటుందని. ఇంకా అన్నీ చేసుకుని పొయ్యి రాజేసానండి. పొయ్యి రాజేసేసి పూర్ణిమను కూర్చోబెట్టాను. ఇంతలో నాన్నమ్మ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళి వచ్చారా లేదని చూడటానికి వచ్చానమాట. ఇంకా వస్తూనే నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే ఇంకా కాసేపు అక్కడే వాళ్ళతో మాట్లాడుకుని అయితే ఉండిపోయి, దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చాక ఒక గంట గంటన్నర ఇక్కడే ఉండిపోయాము. పానీపూరి బండి వస్తేనే ఇంకా అందరం పానీపూరి, చాట్ ఇవన్నీ కూడా తిన్నారనమాట. నేను, పూర్ణిమ, పిల్లలు.
ఇంకా తర్వాత అప్పుడే ముగ్గు బండి కూడా వచ్చింది. అమ్మ లక్కీగా వచ్చింది. ఇంకా అనుకుంటున్నా ముగ్గు బండి రేపైనా వచ్చిద్దో లేదో, ఎందుకంటే ఇప్పుడు ముగ్గు తీసుకోపోతే రేపు ఉదయం ముగ్గు పెట్టడానికి కూడా లేదు. నేను కూడా అసలు దీని గురించి గమనించలేదనమాట. లోపల డబ్బాలు అయిపోయినది, బయట చిన్న దీనిలో వేసుకుంటాను కదా, అందులో ఉంది కదని ధీమాగా ఉండిపోయాను. ఇంక ఇవి చూసారా కలర్స్ ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు పండగ కదా అందుకే నిన్ను తీస్తా అన్నారు, లేదంటే ఎల్లో రెడ్ రెండే తీసుకొస్తారు ఎక్కువగా. ఇంక ఈ కలర్స్ అయితే నేనేమీ తీసుకోలేదు, ఓన్లీ తెల్ల ముగ్గు రంగు ఒకటే, అదే ముగ్గు పిండి ఒకటే తీసుకున్నానండి. మొత్తం 100 రూపాయలకి అనమాట. 2 డబ్బాలు వచ్చి 50 రూపాయలు అయితేను ఇంకా 100 రూపాయలకి అడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగో పండగలు కదా, పెద్ద పెద్ద ముగ్గులు పెడతాము, ఊరికనే అయిపోయిద్ది. పైగా నాన్నమ్మలకి మాకు కలిపి అనమాట. ఇంకా మా వారైతే డబ్బులు ఫోన్పే కొట్టేస్తారు. ఇంకా పానీపూరి ఇక్కడ ఈరోజు మా వాళ్ళు అందరూ తిన్నారనమాట. మా వదిన వాళ్ళ పిల్లలు కానీ మేము కానీ చాలామందిని తీసుకున్నాము. మా ఊర్లో కూడా పర్లేదు అన్నీ వస్తాయి సాయంత్రం అయ్యేసరికి. ఇంక ఇక్కడ చూసారా నాన్నమ్మకి సిలైన్లు పెడుతున్నారు అన్నాను కదా, ఉదయము సాయంత్రము డైలీ తీసుకుని వెళ్ళాలి. ఇంకా రేణు వాళ్ళకైతే ఈ పొడి మిక్చర్ అంటారు కదా, మరమరాలతో చేసింది, అదైతే ఇప్పించాను. మా చిన్నొదిన వచ్చింది అన్నాను కదండి, వస్తే గోంగూర తీసుకొచ్చిందంట, వాళ్ళ ఇంటి ముందు వేసింది. ఇంకా గోంగూరను అయితే నాన్నమ్మ తీసుకెళ్ళింది. కూర అయితే నేను మా ఇంటి దగ్గర వండేసి పంపిస్తున్నా తాతయ్య వాళ్ళకి. నాన్నమ్మకి హెల్త్ బాగాలేదు కదా, ఇంకా తాతయ్య అయితే కొంచెం బియ్యం కడిగేసి అన్నం వరకు వండేస్తాడు. ఇంకా ఇక్కడ మా పూర్ణిమకి పానీపూరి ఒకటి సరిపోలేదట, ఇంకా చాట్ తెచ్చుకుంది. ఇంకా అప్పుడే మంచినీళ్ళ బండి కూడా వచ్చింది. మాకైతే ఉన్నాయి, నాన్నమ్మ వాళ్ళకే మంచినీళ్ళు లేవంట. ఇంక ఇక్కడ ముగ్గు పిండి అయితే కొంచెము నాన్నమ్మ వాళ్ళకి కూడా తీసేసి ఇక్కడే వదిలేసాను. మళ్ళీ రోజు అక్కడి నుంచి ఎందుకులే తీసుకొచ్చి తీసుకెళ్ళడమని కొంచెం ఇందులో వేసి మిగతాదైతే నేను ఇంటికి తీసుకెళ్ళిపోయానండి. ఇంతలో మంచినీళ్ళు నాన్నమ్మ వాళ్ళకి లేవంట, తాతయ్య ఏమో బిందె తీసుకొస్తాను, ఇంకా నేనే తీసుకొచ్చి మంచినీళ్ళు కూడా పట్టేశాను. మంచినీళ్ళు అయితే ఇంక ఇంతేనండి, కొనుక్కోవటమే. బిందెకైతే 5 రూపాయలు, అలానే క్యాన్ అయితే 10 రూపాయలు అనమాట. నేను ఎక్కువగా బిందె తెచ్చుకుంటా, అప్పుడప్పుడు మాత్రమే క్యాను. ఇంకా తాతయ్య వాళ్ళకి <laughs> నిజానికి ఇక్కడ బాకీ పెట్టేశాను, డబ్బులు రేపు వచ్చినప్పుడు ఇస్తానులని అయితే అన్నయ్యతో చెప్పేసి నీళ్ళైతే తీసుకెళ్ళిపోతున్నా. ఇంకా నెక్స్ట్ డే డబ్బులు ఇవ్వాలన్నమాట. ఒకప్పుడు మా పెళ్ళైన కొత్తలో మేము ఇదే ఇంట్లో ఉండేవాళ్ళమండి. కాకపోతే అప్పుడు ఇప్పుడు తాతయ్య వాళ్ళు అందరం కూర్చున్నాం కదా, బయట మెట్లు కానీ లోపల గది కానీ ఇవేమీ ఉండేవి కాదు. ఇప్పుడు జస్ట్ నేను లోపల బిందె పెడతాను చూడండి, ఒక్క గదే ఉండేది. ఈ ప్లేస్లో ఒక పాక ఉండేది, అంటే మా పెళ్ళైన కొత్తలో. ఆ తరువాత అంటే రీసెంట్గా మొన్న మా అన్నయ్య మ్యారేజ్ అయింది కదా, అప్పుడు ఇది కట్టారు ఈ గది ఇదంతా కూడా. అప్పుడైతే ఆ ఒక్క గదే అనమాట, ఆ గదిలోనే ఉండేవాళ్ళం అందరం. అంటే తాతయ్య వాళ్ళు, నేను, మా వారు నలుగురము. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసాను. తాతయ్య వాళ్ళ ఇల్లు కూడా ఒకసారి చూపిస్తానులేండి, చూద్దురు, మంచిగా చూపిస్తాను ఒకసారి. ఇంక ఇక్కడ ఈరోజు అయితే పప్పుల చారు అయితే చేస్తున్నా. ఇంకా నైట్కి అప్పటికి వంట ఏమీ చేయలేదు, అక్కడే ఉండిపోయామన్నమాట తాతయ్య వాళ్ళ ఇంటికాడే చాలాసేపు. ఇంకా నేను ఇప్పుడు కూర వండిది తీసుకెళ్తే తాతయ్య వాళ్ళు కూడా వేసుకుంటారని చెప్పి అప్పటికప్పుడు కాకరకాయలు వేద్దాం అనుకున్నాను, కానీ అవి కోసి వేపేసరికి చాలా టైం పట్టిద్ది. అందుకని ఇలా పప్పుల చారు అయితే చేసేసాను. పప్పుల చారు అంటే మళ్ళీ మీకు చట్నీలా అనిపించిద్ది, కానీ దీని టేస్ట్ వేరనమాట, చాలా బాగుంటుంది. మా సైడు చాలామంది చేసుకుంటారు ఇలా. వేరుశనగ పప్పులు వేపేసి మిక్సీ పట్టేసానండి. ఆ తర్వాత తిరుగుమూతలో కొంచెం నీళ్ళు కలిపేసి వేసేసి, చింతపండు కూడా ముందే నానబెట్టుకున్నాను. ఆ పులుపు కూడా వేసేసి కొంచెం పసుపు, కారము, అలానే ఉప్పు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ ఇంట్లో ఉంటే అవి అలా వేసేసాను. వేసేసి ఒకసారి కలిపేసి ఉప్పు అన్నీ కూడా చూసుకొని ఇదిగో ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే పొంగొచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇంతేనండి. <laughs> చూడటానికి మా పూర్ణిమ అయితే ఏటి పిన్ని చట్నీ చేసావు అనిద్ది, కానీ చట్నీ ఏం కాదు. ఎక్కువగా రసాలు పెట్టుకునే వాళ్ళు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. మాకెళ్ళి బాగా చేస్తారనమాట. ఇప్పుడు మా నాన్నమ్మ ఉంది కదా, మా నాన్నమ్మ ఇంకా బాగా చేసిద్ది. నేను కూడా ఇక్కడికి వచ్చాక ఇలా చేయటం నేర్చుకున్నాను, నాకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా ఇక్కడ పాలును ఇవి నాన్నమ్మ కోసం అయితే తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఇంక ఇచ్చేసి అక్కడే మళ్ళీ కాసేపు ఒక అరగంట అలా ఉండిపోయాను అనమాట. ఇంకొచ్చేసరికి ఇదిగో మా పూర్ణిమకి ఇంకా చలి తీరినట్లేదు. చిన్న స్నానం చేసుకుని వచ్చి మళ్ళీ అక్కడక్కడ చిన్న చిన్న పుల్లలు రాజేసుకొని మంట కాగుతుంది. ఇంక ఇదైతే భోజనం చేసిన తర్వాత అనమాట. భోజనం అయితే చేసేసి మా వారేమో అందరికీ తలో గ్లాస్ మజ్జిగ అయితే ఇయ్యి అంటేను కొంచెం పెరిగి ఉంది, వేసుకుంటే ఎవరికి సరిపోదని ఇలా మజ్జిగ చేసేసి అందరికి ఇచ్చేసాను. ఈ మంచు కాలంలో మజ్జిగ అసలు తాగబుద్ది ఏది, కానీ తాగాలి, లేదంటే వేడి చేసేసిద్ది. పిల్లలకైతే ఇవ్వను, కానీ మా వరకు మేము తాగుతాము. ఇంక ఈరోజు వీడియో కూడా ఈరోజే షూట్ చేసి ఈరోజే ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చానండి. అంటే సోమవారం అనమాట, నిన్న తీసిన వీడియోనే ఇది. ఇంకా మంగళవారం ఈరోజు అయితే పెట్టేశాను. ఇంకా నైట్ పనుకునేసరికి 12 అయిపోయిందనమాట. ఎందుకంటే వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ చేసి అప్లోడ్ చేసేసరికి బాగా టైం పట్టిద్ది. ఇంకా కొంచెం అయితే పెరుగు అయితే తోడేసేసాను, పాలు కొంచెం మజ్జిగ పోసి. ఇంకా మరోవైపు ఏమో సాల్ట్ కలిపేసి మా ముగ్గురం అనమాట. పిల్లలైతే నిద్రపోయారు, నేను పూర్ణిమ మా వారు ముగ్గురం కూడా తాగేసాము. కాళ్ళ నొప్పులు మాత్రం ఈరోజు మామూలుగా లేవనమాట. పద్దాక నిలబడి కాయలు కోయడము, ఆ ఒంగోని మిరపకాయలు కోయడము, బాగా ఈరోజు పని ఎక్కువైపోయింది. ఇంక ఇంట్లో పని సరిపోయిందనమాట కరెక్ట్గా ఈ సోమవారం. మేమైతే ఇంకా పర్వాలేదు, మా వారైతే తెల్లవారు 2-3 మార్కెట్ కూడా వెళ్ళాలన్నమాట. ఎక్కువ పని తనదే. సో ఈ వీడియో అయితే ఇంక ఇంతేనండి, ఇక్కడ తాపేస్తున్నాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ ఇవ్వండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.